Hi hello friends, welcome to our channel. మనం ఈరోజు మనసు మాట వినదు ఎపిసోడ్ థర్టీ చూసేద్దాం. రజని కాలు కాలిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతూనే ఉంది. ఏంటి వీడు ఈ పాటికి కాల్ చేయాలిగా అని అనుకుంటూ ఉండగానే తన ఫోన్ రింగ్ అవుతుంది. ఆ ఫోన్ వైపుకి హ్యాపీగా చూసి హలో అని ఆత్రంగా అంటుంది రజని. కాల్ చేయమన్నావు, ఏంటి విషయం అని అటువైపు నుండి వినిపించిన స్వరానికి నీతో మాట్లాడాలి అనిపించిందిరా అని అంటుంది. నీకెన్నిసార్లు చెప్పాను ఇలా అనవసరంగా ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేయకూడదు అని అని కొంచెం కోపంగానే అంటాడు అతను. ఆ తర్వాత కాసేపు మాట్లాడి కాల్ కట్ చేస్తాడు. ఆమె అతని మాటలు ఏం పట్టించుకోకుండా అతను మాట్లాడినందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంది. తను అలా ఉండగానే అక్కడికి రిషి వచ్చాడు. అతన్ని చూడగానే తన్ని తాను నార్మల్ చేసుకొని, అవును రిషి, నువ్వు ఇంటర్వ్యూస్ ఇవ్వడానికి ఒప్పుకున్నావని తెలిసింది, నిజమేనా అని అడుగుతుంది. అవును అమ్మా అంటూ సోఫాలో వెనక్కి వాలుతూ అంటాడు రిషి. నీకెన్నిసార్లు చెప్పాలి రిషి, నాకు నువ్వు యాక్టింగ్ ఫీల్డ్లోకి వెళ్ళడమే ఇష్టం లేదు. అయినా సరే నీ ఇష్టాన్ని కాదు అని చెప్పలేక సైలెంట్ అయ్యాను. కానీ నువ్వేమో నాకు ఇష్టం ఉండదని తెలిసినా సరే అన్నింటికీ ఒప్పుకుంటున్నావు. మామ్, ఇన్ని రోజులు మీరు చెప్పారు అని నేను ఏ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వలేదు. కానీ ఇప్పుడు నా ఫ్యూచర్ బాగుండాలి అంటే ఒప్పుకోక తప్పదు. అంటే ఏంటి రిషి నువ్వు అంటున్నది? నేనే నీ ఎదుగుదలకి అడ్డుపడుతున్నాను అంటున్నావా? అమ్మా, నేను అలా అనలేదు. నువ్వు ఎలా అన్నా సరే నాకు మాత్రం అలానే అనిపిస్తుంది. నువ్వు నన్ను విలన్ చేసి మాట్లాడుతున్నావు. అయినా నా కొడుకు విషయంలో నేను జాగ్రత్తగా ఉండాలి అనుకుంటున్నాను. అది కూడా తప్పేనా? అమ్మా ప్లీజ్ ఆపండి. నేను ఇప్పుడు మిమ్మల్ని ఏమీ అనలేదు. కానీ ఇప్పుడు ఇది చెయ్యడం చాలా అవసరం. అర్థం చేసుకోండి అమ్మా అని చెప్పేసి అక్కడి నుండి లేచి అతని రూమ్లోకి వెళ్ళిపోయాడు రిషి. లోపలికి వెళ్ళాక పైన ఉన్న షర్ట్ బటన్స్ రెండు తీసేసి బెడ్ పైన అసహనంగా కూర్చున్నాడు. అప్పుడే అతని మొబైల్లో నోటిఫికేషన్ సౌండ్ వినిపించింది. ఆ మెసేజ్ ఆద్య నుండి కావడంతో ఓపెన్ చేసి చూస్తాడు రిషి. అందులో రీచ్ అయ్యావా అని ఉంటుంది. హా ఆద్య, జస్ట్ ఇప్పుడే అని రిప్లై ఇచ్చి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. అతను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అతని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. My love అంటూ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న పేరు చూసి నవ్వుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి ఆద్య అప్పుడే మిస్ అవుతున్నావా, పోనీ వచ్చేనా అని అడుగుతాడు. హా వస్తావా అని ఆద్య కూడా సిగ్గుపడుతూ అడుగుతుంది. నువ్వు రమ్మనాలే కానీ ఎక్కడికైనా వచ్చేస్తా ఆద్య, ఒక హాఫ్ అన్ అవర్ అంతే, వెయిట్ చెయ్యు. హే రిషి, నిజంగానే వచ్చేస్తావా ఏంటి? హా నిజంగానే వస్తా, నీకేమైనా డౌటా? నో బాబా నో, నాకేం డౌట్ లేదు, కానీ నువ్వు ఎక్కడికి రావద్దు ప్లీజ్. అదేంటి ఇప్పుడే కదా రమ్మన్నావు?
ఇందాక ఏదో బుద్ధి గడ్డి తిని అలా అన్నాను, ఇంకెప్పుడు నీతో జోక్ చేయనులే, కానీ ఇప్పుడు మాత్రం రావద్దు ప్లీజ్. రిషి నవ్వేస్తాడు. నువ్వేం భయపడకు ఆద్య, నేను అమ్మ దగ్గరికి వచ్చాను, సో ఇప్పుడు రాలేను. అవునా, అయినా ఆంటీ దగ్గరికి వెళ్తున్నానని ఒక్క మాట కూడా చెప్పనే లేదు. అంటే ఇంటికి వచ్చి చాలా డేస్ అయింది కదా అని. సరేలే, అవును ఆంటీకి మన విషయం చెప్పావా రిషి? లేదు ఆద్య, ఇంకా చెప్పలేదు, టైం చూసుకొని మెల్లగా చెప్తాను. సరే రిషి, బాయ్ మరి. అదేంటి అప్పుడేనా అని గారంగా అడుగుతాడు రిషి. అంటే ఆంటీ దగ్గర ఉన్నావు కదా, మళ్ళీ అందులోనూ జర్నీ చేసి అలసిపోయావని. అప్పుడు కార్లో జరిగిన దాని తర్వాత నా అలసట అంతా తీరిపోయిందిలే అని రిషి హస్కీగా అనేసరికి ఆద్య బుగ్గలు టమాటోల్లా ఎర్రగా మారాయి. సిగ్గుతో ఏం మాట్లాడలేకపోయింది ఆద్య. ఆద్య అంటూ అంతే హస్కీగా మళ్ళీ పిలిచాడు రిషి. హా అని మాత్రమే అనింది ఆమె. నాకు మళ్ళీ అలాంటిదే కావాలి. పో రిషి, నీకస్సలు సిగ్గులేదు అంటూ కాల్ కట్ చేసింది ఆద్య. రిషి మాటలకి ఆమె బుగ్గలు వేడిగా అయ్యాయి. గుండెలపైన చేయి వేసుకొని అదుపు తప్పిన తన గుండె వేగాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. అటువైపు రిషి ఆద్యతో కాల్ మాట్లాడాక లైట్గా ఫీల్ అవుతాడు. ఆద్యతో మాట్లాడిన మాటల్ని తలుచుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. ఆదికి మాత్రం అసలు నిద్ర పట్టడం లేదు. రిషిలో ఇలాంటి యాంగిల్ ఒకటి ఉంటుంది అని తను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేకపోవడంతో తను ఇంకా ఆ మూడ్లో నుండి బయటకు రాలేకపోతుంది. అలా ఆ విషయమే ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. మరో రెండు రోజుల తర్వాత మూవీ ప్రమోషన్స్ స్టార్ట్ అయిపోయాయి. రిషి కూడా ఇంటర్వ్యూకి ఒప్పుకోవడంతో క్రిష్, రిషి అండ్ ఆ మూవీలోని ఫీమేల్ లీడ్స్ నలుగురితో కలిపి ఒకేసారి ఇంటర్వ్యూ ప్లాన్ చేశారు. రిషికి ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ కావడంతో కాస్త నర్వస్గా ఫీల్ అవుతూ ఉన్నాడు. It's okay Rishi, don't feel nervous, just వాళ్ళు అడిగిన వాటికి ఆన్సర్ చేస్తే సరిపోతుంది అని చెప్పాడు క్రిష్. ఇంటర్వ్యూ స్టార్ట్ అయింది. ఫస్ట్ టైం రిషిని ఇంటర్వ్యూ చేసే అవకాశం రావడంతో యాంకర్ ఫోకస్ అంతా అతనిపైన పెట్టింది. మాటల్లో పెట్టి రిషి పర్సనల్ విషయాలు కూడా అడిగింది. కానీ రిషి వాటన్నిటికీ నవ్వుతూ తెలివిగా డైవర్ట్ చేశాడు. అది టెలికాస్ట్ అవ్వగానే అందరి ఫోకస్ రిషి పైనే మళ్ళింది. అతనికి వచ్చిన ఫేమ్ చూసి ఫీమేల్ ఆర్టిస్ట్ మధుమిత చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. ఎవరైనా ఎదుగుతున్నారు అంటే సంతోషించే వాళ్ళే కాదు, వాళ్ళ ఎదుగుదల చూసి ఈర్ష్యపడే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇక్కడ కూడా అదే జరిగింది. వాళ్ళ మూవీ ప్రమోషన్స్ ఒక కాలేజ్లో ప్లాన్ చేశారు. కాలేజ్ మొత్తం బ్యానర్స్తో నింపేశారు. స్టూడెంట్స్ అంతా చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు. అప్పుడే ఒక బ్లాక్ కలర్ వ్యాన్లో ఆ మూవీ క్రూ అంతా వచ్చేశారు. దాన్ని కవర్ చేయడానికి మీడియా కూడా వచ్చేసింది. ఆ రోజు Krish and Rishi stage play ఉంది. తర్వాత రిషి సోలో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉంది. రిషి క్రిష్ల స్టేజ్ ప్లే బాగా జరిగింది. ఆడియన్స్ అంతా చప్పట్ల వర్షం కురిపించారు. మధ్యలో ఒక సాంగ్ అయ్యాక రిషి పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఈ గ్యాప్లో రిషి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళాడు. అప్పుడే ఒక సర్వర్ తనకి జ్యూస్ గ్లాస్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ జ్యూస్ తాగిన పది నిమిషాలకి రిషికి అనీజీగా అనిపించడం మొదలైంది. ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి, కళ్ళు మూసుకుపోతున్నాయి, చుట్టుపక్కల అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం అవ్వట్లేదు. నాకెందుకు ఇలా అవుతుంది అని మెల్లగా గోడని పట్టుకొని వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి మొహం పైన నీళ్లు కొట్టుకున్నాడు. అప్పటికి కూడా రిషికి అలానే ఉంది. అంతా బ్లేర్గా కనిపిస్తుంది. కష్టంగా అతని మొబైల్ తీసి క్రిష్కి కాల్ చేశాడు. ఏంటి రిషి కాల్ చేశావు అని అడిగాడు క్రిష్. రిషి తడబడుతున్న గొంతుతో క్రిష్ నేను అని అంటూనే అక్కడే ఉన్న సోఫాలో పడిపోయాడు. రిషి, రిషి హలో, ఏమైంది రిషి అని క్రిష్ ఎంత అడిగినా అటు నుండి సమాధానం రాకపోవడంతో కంగారుగా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళాడు క్రిష్. క్రిష్ వెళ్ళేసరికి రిషి సోఫాలో పడిపోయి ఉన్నాడు. కంగారుగా క్రిష్ రిషిని లేపడానికి ట్రై చేశాడు. కానీ రిషి ఎంతకీ కళ్ళు తెరవకపోవడంతో అంబులెన్స్కి కాల్ చేశాడు. క్రిష్ కంగారుగా వెళ్ళడం చూసిన director and assistant director Krish వెనకాల వస్తారు. వాళ్ళు కూడా అక్కడ జరిగింది చూసి భయపడిపోయారు. వెంటనే అంబులెన్స్ రావడంతో రిషిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ వాళ్ళని బయట వెయిట్ చేయమని చెప్పి రిషిని తీసుకొని ఐసీయూలోకి వెళ్ళాడు. రిషికి ఏమైందో అర్థం కాక క్రిష్ అండ్ అసిస్టెంట్ డైరెక్టర్ టెన్షన్గా అటు ఇటు తిరుగుతున్నారు. లోపల రిషికి ఐవీ కనెక్ట్ చేసి కొన్ని ఇంజెక్షన్స్ కూడా ఇచ్చారు. ఒక పది నిమిషాలకు రిషిని అబ్జర్వ్ చేసిన డాక్టర్ బయటకు వచ్చి అతనికి ఎవరో సెడేటివ్ డ్రగ్ ఇచ్చారు, అందుకే అతను ఇలా మత్తులోకి వెళ్ళిపోయాడు అని చెప్పారు. అవునా, మరి ఇప్పుడు రిషి కండిషన్ ఏంటి డాక్టర్? అతను పూర్తిగా మత్తులోకి వెళ్ళిపోయాడు. మేము ఇంజెక్షన్ చేశాము, కానీ స్పృహ రావడానికి ఇంకా ఆరు నుండి ఎనిమిది గంటలు పట్టొచ్చు. మేము వెళ్ళి చూడొచ్చా డాక్టర్? ఇప్పుడే కాదు, అతన్ని నార్మల్ వార్డ్కి షిఫ్ట్ చేస్తాము, అప్పుడు వెళ్ళి చూడండి అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. క్రిష్ ద్వారా విషయం తెలుసుకున్న ఆద్య కంగారుగా అక్కడికి వచ్చింది. క్రిష్ని చూడగానే పరుగున అతని దగ్గరికి వెళ్ళి, క్రిష్, రిషికి ఎలా ఉంది ఇప్పుడు అని వణుకుతున్న గొంతుతో అడిగింది. ఆమె కళ్ళల్లో నీళ్లు చెంపలపై నుండి జారిపోతున్నాయి. రిషిని ఇప్పుడే నార్మల్ వార్డ్కి షిఫ్ట్ చేశాము అని చెప్పారు ఆద్య. అతనికి ఎవరో సెడిటివ్ డ్రగ్ ఇచ్చారు అంట, సో స్పృహ రావడానికి టైం పడుతుంది అని చెప్పారు డాక్టర్ అని చెప్పాడు Krish. Thank you for listening friends. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్లో తెలపండి. Bye bye.